నన్ను నేను బలపరుచుకోవాలి, నేను ఏమైనా చెయ్యాలి అని వారి యొక్క సొంత జీవిత శైలిని వారి జీవితాన్ని గడుపుతున్నారు. వారి మీద వారు ఆధారపడుతున్నారు. వారి బలం మీద వారు ఆధారపడుతున్నారు. వారు కలిగి ఉన్న ధనం మీద వారు ఆధారపడుతున్నారు. వారు కలిగి ఉన్న స్నేహితుల మీద వారు ఆధారపడుతున్నారు. నిజమే ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు ఆత్మీయులే, ఆత్మీయముగా ఉంటున్నవారే, ఆత్మీయముగా జీవిస్తున్నవారే. కానీ ఆత్మలో మీరు అనుకున్నంత రీతిగా వర్ధెల్లలేకపోతున్నారు. మీరు అనుకున్నంత రీతిగా దేవుడిలో నిలిచి ఉండలేకపోతున్నారు. కలిగిన కారణం ఏమిటి అంటే, మీరు మీ యొక్క తోటి స్నేహితులకి ఇచ్చే ప్రయారిటీ, మీకు చుట్టుపక్కల ఉన్న వారికి ఇచ్చే ప్రయారిటీని దేవుడికి ఇవ్వటలేదు, దేవుడు వాక్యానికి ఇవ్వటలేదు, దేవుడు పాదాల దగ్గర మీ సమయాన్ని గడపట్లేదు. కాబట్టి మీ జీవితంలో ఆత్మలో బలము పొందుకోకుండా, ఇంకా ఆత్మీయ అభివృద్ధిలోనికి వెళ్ళకుండా.